ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు కూడా అత్యంత తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలని నేను ఆశపడుతూ ఉన్నాను. జాగ్రత్తగా వినాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ మధ్యకాలంలోనండి మరి ముఖ్యంగా ఈ లాటిన్ అమెరికా దేశాల్లో అండ్ యూరోపియన్ కంట్రీస్లో కూడా చాలా దేశాల్లో నాస్తికత్వం విచ్చలవిడిగా పేటరేగిపోతూ ఉందండి. ఎందుకు ఈ నాస్తికత్వం పేటరేగిపోతూ ఉంది అని మనం ఆలోచించినట్లయితే బైబిల్ మీద నమ్మకాలు కోల్పోతూ ఉన్నారు. ఆ మధ్యకాలంలో పంతొమ్మిది వందల ఎనభై తర్వాత కాలంలో కూడా లూసియానా అనే చట్టం చేసి అమెరికాలో బైబిల్ని తొలగించడం కూడా జరిగింది పాఠ్య పుస్తకాల్లో నుంచి. మీకు అందరికీ తెలుసు. ఎందుకు ఇలా జరుగుతూ ఉన్నాయి అంటే బైబిల్లో శాస్త్రాన్ని శాస్త్రానికి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. బైబిల్లో శాస్త్రం ఒప్పుకోలేని సంగతులు ఉన్నాయి, సత్య దూరమైనటువంటి సంగతులు ఉన్నాయని చాలా మంది మాట్లాడుతూ ఉన్నారండి. అయితే నిజానికి మనం బైబిల్ గ్రంథంలో ఆలోచించినట్లయితే బైబిల్లో సత్య దూరమైనటువంటి సంగతులు ఉన్నాయా, బైబిల్లో వాస్తవ దూరమైనటువంటి సంగతులు ఉన్నాయా అని ఆలోచిస్తే మరి ఒకసారి మనం గమనించినట్లయితే ప్రియమైన దేవుని వల్ల బైబిల్ మొత్తంలో ఎక్కడా కూడా ఒక్కటి కూడా శాస్త్రానికి అందని సంగతులు ఉంటాయి తప్ప, శాస్త్రానికి అర్థం కాని అపార్థం చేసుకుంటుందే తప్ప బైబిల్లో శాస్త్రానికి విరుద్ధమైన సంగతులు ఎక్కడా కూడా లేవండి. ఇప్పటికే సకల శాస్త్రాలను అధిగమించిన బైబిల్ అని, బైబిల్ను దొంగిలించిన మిలీనియం మహనీయుడు అని మరి Bible Open University India International director Jaishal Shri P D Sundararao గారు ఆయన అనేక ప్రసంగాల్లో ఆయన నిరూపిస్తూనే ఉన్నారు, నిరూపించారు, నిరూపించబోతూ కూడా ఉంటారు ఆయన. ఇంకా మనం బైబిల్లోని దీని విషయాన్ని కొంచెం కూలంకషంగా మనం ఆలోచించే ప్రయత్నం కనుక చేస్తే మీకు అందరికీ తెలుసు బైబిల్ ఎలా సకల శాస్త్రాన్ని కాళ్ళ కింద త్రొక్కిందో మరొక మంచి ఉదాహరణ మీ ముందు చూపించాలని ఆశపడుతూ ఉన్నాను. బాగా వినండి. ప్రియమైన దేవుని వల్లరా, మీకు అందరికీ తెలుసు మరి Photosynthesis థియరీ, తెలుగులో అయితే కిరణజన్య సంయోగ క్రియ అని కూడా అంటారండి. Photosynthesis థియరీ అంటారు. దీని గురించి మీరు చిన్నపిల్లల్ని ఎవరైనా పదో తరగతి లోపల, పదో తరగతి పైన, హై స్కూల్ లెవెల్లో ఉన్నటువంటి ఏ పిల్లవాడిని మీరు అడిగినా కానీ వీటి గురించి చాలా మంది చెప్తారు ఈ Photosynthesis థియరీ గురించి. మరి ముఖ్యంగా రండి, ఒకనాడు ఈ మొక్కలకి అంటే ఈ మొక్కలకి మరి జీవం లేదు అని భావించేవాళ్ళండి. అంటే మొక్కలలో ఎలాంటి జీవం లేదు, ఇవి నిర్జీవమైనటువంటివి, జీవం లేనటువంటి పదార్థాలు అని భావిస్తూ ఉండేవాళ్ళు. అయితే ఎప్పుడైతే పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో జగదీష్ చంద్రబోస్ గారు, మన మన భారతదేశానికి సంబంధించినటువంటి జగదీష్ చంద్రబోస్ గారు ఎప్పుడైతే ఆయన కనుగొన్నారండి, ఆయన మొక్కల్లో జీవం ఉందని కనుగొని క్రెస్కోగ్రాఫ్ అనే దాన్ని కూడా కనుగొన్నారు. అది మొక్కల పెరుగుదలకు ఎంతో ఉపయోగపడుతుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి ఆ తర్వాత కాలంలో ఆయన మరి Photosynthesis థియరీ గురించి మరి ఎన్నో పరిశోధనలు కూడా జరిగాయి. జరిగిన క్రమంలో మరి పద్దెనిమిది వందల తొంభై ఏడులో ఎయిటీన్ హండ్రెడ్ అండ్ నైన్టీ సెవెన్లో మరి ముఖ్యమైనటువంటి మైక్రోబయాలజిస్ట్, అమెరికన్ మైక్రోబయాలజిస్ట్, ఆయన పేరు వాన్ నీల్ గారండి. ఈ వాన్ నీల్ అనేటువంటి ఈయన మరి అమెరికన్ మైక్రోబయాలజిస్ట్గా చాలా సుప్రసిద్ధుడు, చాలా ప్రముఖుడు. మరి ఈయన తన పరిశోధనల్లో మనం ఆలోచించినట్లయితే ప్రేమ దేవుని వల్లరా ఆయన ఎన్నో బ్యాక్టీరియాల మీద పరిశోధన చేస్తూ పర్పుల్ బ్యాక్టీరియాపై, మరి ముఖ్యంగా ఈ పర్పుల్ బ్యాక్టీరియాపై పరిశోధన చేస్తూ కాంతి చర్య గురించి కనుగొన్నాడండి. అంటే లైట్ డిపెండింగ్ రియాక్షన్ గురించి కనుగొన్నాడు. అంటే ఈ Photosynthesis థియరీలో సూర్యకాంతి ఎంత ప్రముఖమైనదో, సూర్యకాంతి ఎంత ప్రభావితం చేస్తూ ఉందో, ఎంత ప్రముఖ పాత్రను పోషిస్తూ ఉందో ఆయన కనుగొన్నాడండి. మరి ఈయన తన పర్పుల్ బ్యాక్టీరియాపై పరిశోధన చేస్తూ ఉన్నటువంటి క్రమంలో మరి కిరణజన్య సంయోగ క్రియల్లో కాంతి చర్య చాలా ప్రముఖ పాత్రను పోషిస్తూ ఉందని, సూర్యకాంతి అనేది చాలా ప్రముఖ పాత్రను పోషిస్తూ ఉందని ఆయన చెప్తూ ఉన్నాడు. ఆయన చెబుతూ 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 మరి లైట్ డిపెండింగ్ రియాక్షన్ గురించి ఆయన ప్రపంచానికి తెలియజేశాడు ప్రియమైన దేవుని వాళ్ళరా. అలా తెలియజేసినటువంటి క్రమంలో మరి మనందరం ఆలోచించినట్లయితే కిరణజన్య సంయోగ క్రియలు రెండు ఉంటాయండి, light depending reaction, light independent reaction. ఈ లైట్ డిపెండింగ్ అంటే కాంతి చర్య, నిష్కాంతి చర్య. ఈ కాంతి చర్యని కనుక మనం ఆలోచించినట్లయితే మరి ఎక్కడ జరుగుతుంది అంటే మొక్కలలోని క్లోరోఫాస్ట్లోని క్లోరోప్లాస్ట్లోని గ్రానాథైలకాయిడ్లో ఇది జరుగుతూ ఉంటుందండి. అంటే సూర్యకాంతిని మొక్కలు స్వీకరించి దాని ద్వారా ఫ్రూట్స్ని లేకపోతే ఫలాలను తయారు చేసుకుంటూ ఉంటాయి. వాటిలో సూర్యకాంతి చాలా ప్రముఖమైనది అనేది దీని యొక్క భావన. ఇకపోతే మనం ఆ ఫార్ములా గురించి కూడా మనం ఆలోచించినట్లయితే ప్రేమైన దేవుని వలన six C O two plus six H two O gives rise to C six H twelve O six plus six O two. ఈ ఫార్ములా కూడా మరి Photosynthesis థియరీకి సంబంధించినటువంటి అతి ప్రముఖమైనటువంటి ఫార్ములాగా మనకు అనేక పాఠశాలలో కూడా చెప్తూ ఉంటారు, మీకు అందరికీ తెలుసు. అయితే ప్రియమైన దేవుని వలన ఈ మొక్కలలో అంటే ఈ మొక్కలలో ఈ పండ్లని తయారు చేసుకోవటం, ఈ ఫలాలను తయారు చేసుకోవటంలో సూర్యకాంతి ప్రముఖమైనది అని పద్దెనిమిది వందల తొంభై ఏడులో పుట్టినటువంటి వాన్ నీల్ గారి కనుగొనక మునుపు బైబిల్ ఎప్పుడూ చెప్పిందండి. అది విచిత్రమైనటువంటి విషయం. దీని గురించి బైబిల్ ఎప్పుడు చెప్పింది అని కనుక మనం ఆలోచించినట్లయితే ఒకసారి ద్వితీయోపదేశకాండాన్ని మనం తీసినట్లయితే ద్వితీయోపదేశకాండము ముప్పై మూడో అధ్యాయము పద్నాలుగో వచనము, the book of Deuteronomy chapter number thirty three verse number fourteen. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడో అధ్యాయము పద్నాలుగో వచనము, సూర్యుని వలన కలుగు ఫలములోని శ్రేష్ఠ పదార్థముల వలన అన్నాడండి. అంటే సూర్యుని వలన కలుగు ఫలం అంటే ఫలం ఎలా కలుగుతుందట? సూర్యుని వలన, సూర్యుని వలన కలుగు ఫలములోని శ్రేష్ఠ పదార్థాలు. అంటే ఈ ఫలము అనగా ఈ ఫ్రూట్లోనే ఈ శ్రేష్ఠ పదార్థాలు అనేవి, ప్రీషియస్ ఫ్రూట్స్ అనేవి ఎలా కలుగుతున్నాయంటే సూర్యుడి వలన అని మోసెస్ గారు ఎప్పుడో చెప్పారండి. అంతేకాదు మనం ఇంగ్లీష్ బైబిల్లో కనుక ఆలోచిస్తే and for the precious fruits brought forth by the sun అంటే ఈ శ్రేష్ఠ పదార్థాలు ఎక్కడి నుంచి వస్తాయి అని మనం ఆలోచించి సూర్యుని వలన అని మోషే గారు క్రీస్తుకు పూర్వం పదిహేను వందల సంవత్సరాల క్రితమే చెప్పాడండి. వాణి నీల్ గారు ఎప్పుడు చెప్పారండి? కాంతి చర్య అంటే కాంతి ద్వారా కాంతి చర్య చాలా ప్రముఖమైనది Photosynthesis అని పద్దెనిమిది వందల తొంభై ఏడులోనండి ఆయన పుట్టింది. బైబిల్ ఎప్పుడు చెప్పిందండి? క్రీస్తు పూర్వం పదిహేను వందలు అండి. అంటే మీరు మొత్తాన్ని కలపండి, అది ఒక పదిహేను వందలు క్రీస్తు పూర్వం, పది పద్దెనిమిది వందలు క్రీస్తు శకం, అంటే మూడు వేల మూడు వందల తొంభై ఏడు సంవత్సరాల కంటే పూర్వం వాణి నీలు గారి కంటే పూర్వం కూడా సూర్యుని పాత్ర ఈ ఫలాలు ఉండటంలో చాలా ప్రముఖమైనది రా నాయన అని మోషే గారు ఎప్పుడో చెప్పాడండి. కాబట్టి దీన్ని బట్టి మనం ఏమర్థమవుతుంది? బైబిల్ ఈ మధ్య కళ్ళు తెరుస్తుంది శాస్త్రం. శాస్త్రం పురుడు పోసుకొన మునుపు, ఈ శాస్త్రవేత్త గారు ఇంకా వాళ్ళ తల్లిదండ్రులు పుట్టక మునుపు, ఈయన తరతరాలు పుట్టక మునుపు బైబిల్లో మోషే గారు ఎప్పుడో Photosynthesis థియరీలో ఈ లైట్ డిపెండింగ్ రియాక్షన్ గురించి ఎప్పుడో చెప్పాడండి ఆయన. కాబట్టి అంతేకాదు, మొక్కల గురించి బైబిల్ ఎన్నో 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 థియరీస్ ఎప్పుడో చెప్పింది. ఇవన్నీ మీరు ఆలోచిస్తారని, బైబిల్ అనేది మూఢనమ్మకాలతో లేదని, ఇది పక్కా శాస్త్రీయ ఆధారాలు కలిగినటువంటి గ్రంథమని మరొకసారి మీరు అందరూ గమనించాలని ఆశపడుతూ, మరి Photosynthesis థియరీ నిజంగా పితామహుడు ఎవరైనా చెప్పుకోదలుచుకుంటే మోషే గారి పేరే చెప్పాలని మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తూ ఈ నా మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. కింద సబ్స్క్రైబ్ అవ్వండి, మా లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందజేస్తూ ఉంటాం. అందరికీ సెలవు. గుడ్.